సమ్మర్ ఎండ్ అయిపోతుంది, వడియాలు పెట్టలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రాసెస్లో ఒకసారి సింపుల్ అండ్ ఈజీగా ఇలా వడియాలు పెట్టేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక గ్లాస్ బియ్యం పిండికి 5 గ్లాసుల వరకు వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిని ఒక బౌల్లో వేసుకుని దీనిలో పచ్చిమిర్చి పేస్ట్, జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసి వాటర్ వేసుకుని ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకొని మరుగుతున్న నీటిలో ఈ బియ్యం పిండి మిక్చర్ని వేసి గరిటెతో కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా. ఇది ఒక 2 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత చివరిగా ఈ చిన్న సైజులో ఉండే సగ్గుబియ్యం వేసి పిండి అంతటిని బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న బౌల్స్లోకి తీసుకొని స్పూన్ పెట్టుకొని సిల్క్ క్లాత్ని వాటర్లో తడిపి ఫ్లోర్ పైన వేసుకొని ఈ స్పూన్ హెల్ప్తో మనం మీకు నచ్చిన షేప్స్లో వడియాల్ని పెట్టుకోవచ్చు. ఈ వడియాల్ని 2 నుంచి 3 రోజుల వరకు ఎండలో బాగా ఎండించాలి. తర్వాత వాటర్ చల్లి వడియాల్ని క్లాత్ నుండి రిమూవ్ చేయొచ్చు, లేదంటే నార్మల్గా కూడా ఇవి క్లాత్ నుండి సపరేట్ అయిపోతాయి. బాగా ఎండిన తర్వాత వడియాలు ఇక్కడ చూపిస్తున్నట్టు ఉంటాయి. ఇప్పుడు ఈ వడియాల్ని బాగా కాగిన ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటే రసం, సాంబార్, పప్పు ఇలా అన్నిటిలోకి మంచి కాంబినేషన్గా వీటిని తీసుకోవచ్చు. Thank you for watching.